స్టార్మాలోని అన్ని సీరియల్స్లోకెల్లా గుప్పెడంత మనసుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. మూడు సంవత్సరాలుగా ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్న ఈ సీరియల్ రీసెంట్ టైమ్స్లో ఇంట్రెస్ట్ బాగా తగ్గిపోయింది అభిమానులకి. రిషి మహేంద్రాల బాండింగ్, వసు రిషిల లవ్ ట్రాక్ ఇవన్నీ జనాలను టీవీలకు కట్టిపడేస్తూ ఉంటాయి. అయితే ఈ సీరియల్ మొదట జగతి క్యారెక్టర్ని తీసేశారు. ఆ తర్వాత రిషి కనిపించకపోయేసరికి మెల్లమెల్లగా ఫ్యాన్స్కి ఇంట్రెస్ట్ పోయింది. రిషి వసుల కెమిస్ట్రీ మిస్ అవుతున్నందుకు ఫ్యాన్స్ ఎంతో నిరాశ చెందుతూ ఉన్నారు. వాళ్ళిద్దరికీ పెళ్ళైతే జరిగింది, కానీ వాళ్ళకు సంబంధించిన ఎటువంటి ఎపిసోడ్స్ టెలికాస్ట్ చేయకుండానే ముఖేష్ కనిపించలేదు ఇక సీరియల్లో. ముఖేష్ సీరియల్లో ఎందుకు కనిపించడం లేదో అసలు రీజన్ అయితే తెలియదు, కానీ తను లేక సీరియల్ అయితే బాలేదు. ఫ్యాన్స్ అయితే ఎప్పటి నుంచో కామెంట్స్ చేస్తున్నారు. కొత్త కొత్త క్యారెక్టర్స్ అయిన మను, అనుపమ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ రిషి సార్ క్యారెక్టర్ని ఎవరూ రీప్లేస్ చేయలేరు, తను రావాల్సిందే అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి స్టార్మా ఏమని భావించిందో తెలియదు, కానీ అభిమానులకి గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. సర్ప్రైజ్ అలర్ట్, ఓ కాలేజ్కి యంగ్ డైనమిక్ మేనేజింగ్ డైరెక్టర్, తన భార్యను, కుటుంబాన్ని, స్టూడెంట్స్ని ప్రేమించే వ్యక్తిని మనం ఎన్నాళ్ల నుంచో మిస్ అవుతున్నాం. తన రాక కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. గెస్ who అంటూ స్టార్ మా సర్ప్రైజ్ రిలీజ్ చేసింది. ఆ పోస్ట్ కింద ఎవరై ఉంటారు అంటూ ముఖేష్ గౌడ ఫన్నీగా ఎనీ క్లూ అంటూ పోస్ట్ చేశారు. అతన్ని అందరూ ఇష్టపడతారు అంటూ స్టార్ మా కూడా రిప్లై ఇచ్చింది. ఇక ఈ పోస్ట్తో క్లారిటీ వచ్చింది, ముఖేష్ సర్ప్రైజ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు సీరియల్లో. కానీ అది ఎప్పటి నుంచి అంటే వచ్చే వారం అంటే జూన్ నుంచి సీరియల్లో టైమింగ్స్ని కూడా చేంజ్ చేశారు. మధ్యాహ్నం టెలికాస్ట్ అవుతున్న గుప్పెడంత మనసు ఇక నుంచి సాయంత్రం ఆరు గంటలకి మనందరినీ అలరించడానికి సిద్ధమైంది. ముఖేష్ ఎంట్రీతో సీరియల్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుందనే చెప్పాలి. ఈ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. రిషి సార్ ఎలా ఎంట్రీ ఇస్తారు, ఇక రిషి వసూల బాండింగ్ ఎలా ఉండబోతోంది అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ న్యూస్ తెలిసినప్పటి నుంచి నెక్స్ట్ వీక్ ఎపిసోడ్స్ కోసం.